pregnancy కి ప్లాన్ చేస్తున్నారు, యోగా చేస్తే pregnancy ఛాన్సెస్ ఎక్కువ అవుతుందా? మనము ఈ వీడియోలో యోగా చేస్తే pregnancy కి ట్రై చేసేటప్పుడు యోగా చేస్తే దాని ఎఫెక్ట్ ఏముంటుంది, మంచిది అవుతుందా లేదా అనేది తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. యోగాలో ఎక్సర్సైజ్ ఉంటుంది, మెడిటేషన్ ఉంటుంది, మళ్ళీ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఉంటుంది. సో యోగా చేసేటప్పుడు ఒకటి స్ట్రెస్ తక్కువ అవుతుంది. సో స్ట్రెస్ తక్కువ అవ్వడం వల్ల ఏమవుతుంది, మన బాడీలో కార్టిజోల్ హార్మోన్స్ తగ్గుతుంది. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది నార్మల్ అవుతుంది. pregnancy కి ప్లాన్ చేసేటప్పుడు మీకు స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. సో దీనివల్ల కార్టిజోల్ హార్మోన్స్ ఎక్కువ అయ్యి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. దీన్ని అండకణాలు మళ్ళీ శుక్రకణాల పైన ఎఫెక్ట్ ఉంటుంది. ఇది తగ్గించడానికి మీరు యోగా చేస్తే మీకు pregnancy వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఇంకొక ప్రయోజనం ఏంటి అంటే, యోగా చేసేటప్పుడు అంటే కొన్ని పోజెస్ ఉంటాయి, బటర్ఫ్లై పోజెస్ ఉండొచ్చు, చైల్డ్ పోజ్ ఉండొచ్చు. దీనివల్ల ఏమవుతుంది, గర్భసంచి ప్లేస్కి అక్కడ బ్లడ్ సప్లై ఎక్కువ అవుతుంది. అంటే ఈ ఎక్సర్సైజ్ అన్ని నడుము మీదనే ఫోకస్ అవుతుంది కాబట్టి సో బ్లడ్ సప్లై ఎక్కువ అయినప్పుడు అండాశయంకి మంచిగా బ్లడ్ సప్లై అవుతుంది, గర్భసంచికి మంచిగా బ్లడ్ సప్లై అవుతుంది. సో దీనివల్ల అండకణాల క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది, మళ్ళీ గర్భసంచి పొర పెరుగుతుంది. సో మీకు pregnancy వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ అవుతుంది. కొన్ని స్టడీస్ కూడా చెప్పినాయి, ఐవీఎఫ్, మీరు ఐవీఎఫ్ ప్లాన్ చేస్తున్నారు లేదా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ టైంలో మీరు యోగా చేస్తే pregnancy వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతుంది అని. మళ్ళీ కొంతమందికి మేము పొర పల్సగా ఉంది, ట్రీట్మెంట్ టైంలో పొర పల్సగా ఉంది అంటే యోగా అడ్వైస్ చేస్తాం. ఎందుకంటే నేను ముందు చెప్పాను కదా, యోగా చేస్తే బ్లడ్ సప్లై ఎక్కువ అవుతుంది, పొర గర్భసంచి పొర కూడా మంచిగా పెరుగుతుంది. సో మీరు pregnancy కి ప్లాన్ చేస్తున్నారు అంటే మీరు యోగా చేయడం బెటర్. ఇది స్ట్రెస్ కూడా, మీకు స్ట్రెస్ కూడా తగ్గిస్తుంది, ఇంకా మీ మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది, నెగటివ్ థాట్స్ అనేది తక్కువ అవుతుంది.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.